ఓం నమ శివాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై కొండదేవతాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జులై మాసం Dhanu Rashi ఫలితాలు. ఈ Dhanu Rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, వాళ్ళ నక్షత్ర గడియలు ఎలా ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ Dhanu Rashi లో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, గృహ యోగం, విద్య యోగం, స్థాన యోగం, కళ్యాణ యోగం మరి ఎలా ఉన్నాయనేది స్థితిగతులు మనం ఇప్పుడు చెబుతున్నాము. ఈ Dhanu Rashi లో ఉండవలసిన వాళ్ళకి మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వాషాఢ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాషాఢ నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే Dhanu Rashi ఫలితాలు. ఈ Dhanu Rashi లో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములు ఐదు, ఖర్చులు ఐదు. అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటుంది. రాజపూజిత ఒకటి, అవమానాలు ఐదు. పది మందిలో ఒక్కరు గౌరవించారనుకోండి, తొమ్మిది మంది మనల్ని దూషిస్తుంటారు. కాబట్టి ఏ కార్యక్రమైనా కూడా మన విషయాలని ఎవరికీ చెప్పి చేయొద్దండి. మరి మీ ఆలోచనలు చాలా వరకు చాలా వరకు పర్ఫెక్ట్గా ఉంటాయి. మీ ఆలోచన ఎప్పటికి ఏ ఆలోచన ఏది ఆలోచిస్తే ఆ ఆలోచన మీకు సక్సెస్ అవుతుంది. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. కానీ దైవభక్తి ఉండాలి మీకు ఎక్కువ. దైవభక్తి మీకు తక్కువగా కనబడుతుంది. ఆ దైవభక్తి మీరు మనసులో అనుకుంటే కాదు, కొన్ని గుళ్ళకి వెళ్ళాలి, కొన్ని గురువుల దగ్గరికి వెళ్ళాలి, కొన్ని పూజా విధానాలు చేస్తేనే మీకు ఆ దైవ అనుగ్రహం అనేది మీకు సక్సెస్ అవుతుంది. ఆ దైవ అనుగ్రహంతోనే మీకు చేయాల్సిన పనులు కూడా అభివృద్ధికి అవుతాయి. మరి విద్యార్థులకి, రైతులకి మంచి అవకాశాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, ముఖ్యంగా విద్యారంగంలో కూడా కొన్ని మార్పులు, చేంజెస్ కూడా కొన్ని రాబోతున్నాయి. ఇప్పుడు పిల్లలకి ఒకే విధంగా వస్తే వాళ్ళకి అనుకూలంగా ఉండదు. వాళ్ళని చూసి మనం ఎక్కడ వేయాలి చదువులోకి అనేది ఆలోచించి వేస్తేనే వాళ్ళు ఒక అభివృద్ధికి రాగలుగుతారు. మరి ముఖ్యంగా గృహిణులకు మానసికమైన ప్రశాంతత అనేది కోల్పోతున్నారు. అంటే ఇంట్లో ఉండవలసిన ఒక స్త్రీలు మనశ్శాంతి లేకోకుండా ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా కూడా ముందడుగు వేసేయవలసిన వాళ్ళు కూడా ఏ పని చేయాలన్నా కూడా వాళ్ళకి ఫీలింగు, డౌటు, ఆలోచన, సందేహాలు అవుతాయో కావో అవుతాయో కావో అన్నట్టుగా అలాంటి కార్యక్రమాల్లో కొంచెం వెనక ముందు అవుతున్నారు. అలాగే వెనక ముందు కాకోకుండా మీకు మంచిగా ఉండాలంటే ఈ ధను ఈ Dhanu Rashi లో ఉండవలసిన వాళ్ళకి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహాన్ని ఎక్కువగా పాటించాలి.
మరి మీకు ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, విద్యార్థులకి, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని మొదలు కావాల్సిన దగ్గరికి వచ్చినాయి. మరి ఎన్నో రోజుల నుంచి కావలసిన కొన్ని పనులు, బ్రేక్ అయిపోయిన కొన్ని పనులు ఇప్పుడు మీకు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి ఏది ఆలోచించినా కూడా తొందరపాటు అనేది ఉండకూడదు. కాబట్టి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్నీ కావాలంటే మనకు దక్కవు. కాబట్టి మీరు చేసే కార్యక్రమాలలో కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకున్నట్టుగైతే మీ జాతకాన్ని బట్టి మీరు ఎక్కడ పోయినా కూడా విజయం అనేది మీకు రాబోతుంది. మరి మీ పేరు బలంలో చూసుకుంటే మేనుగా ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మేనుగా ఆరోగ్యము, మనశ్శాంతి, ధనప్రాప్తి మీకు కలగాలంటే మీరు చేయాల్సిన పూజా బలం జై శ్రీరామ్. ఆ జై శ్రీరాముని మీరు తప్పకుండా రాముని మీరు ఆయన రాసిన మంత్రాలతో పాటు ఆయన చేయాల్సిన పూజా బలాన్ని మీరు దాన్ని పట్టుకొని మీరు ఖచ్చితంగా తొమ్మిది వారాల పాటు శ్రీరాముడి గుడికి వెళ్ళి, మనకి ఒక గ్రామంలో రామాలయం కానీ శివాలయం కానీ ఉంటుంది కాబట్టి రామాలయంలో వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి తొమ్మిది రోజులు పూజా బలం చేసినట్టుగైతే మీ ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, నీకు కానీ, ఆరోగ్యం కానీ, కుటుంబం కానీ, వ్యాపారం కానీ, బిజినెస్ కానీ విజయవంతం అవుతుంది. అష్టౌశ్వర్యాలతో భాగ్యభోగాలతో మనశ్శాంతి కలుగుతారు. మీకు అనుకున్న పనులు ముందుకు వచ్చే సిచ్యువేషన్లు చాలా వరకు కనబడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఏ ఏ విషయమైనా కూడా ఈ కిందకు ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సంప్రదించి ఒక తిప్పు నాకు ఫోన్ చేయండి. ఓం నమః శివాయ నమః.